హాయ్ అండి, welcome back to our channel. నేనైతే మినప సున్నుండలు చేస్తున్నాను. మా ఆయన అయితే అసలు స్వీట్ తినడమే మానేశారు. సో అప్పుడప్పుడు ఏదో బెల్లంతో మాత్రమే చేస్తున్నాను. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ చేసుకుందాము. సో ప్రాసెస్ అయితే ఏంటో చూద్దాము. ముందుగా నేను అరకిలో మినుములు అయితే తీసుకున్నాను. మా దగ్గర పొట్టు మినపప్పు ఉంది. దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, మినుములు స్మెల్ అయితే రావాలి. మీరు ఫ్రై చేసినప్పుడు మినుములు స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా ఉట్టు మినపప్పే తినేస్తాము మేమైతే. సో ఇప్పుడు మినుములు అయితే బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నప్పుడు ఒక 3 యాలకులు, అలాగే 2 స్పూన్లు రైస్ అయితే తీసుకోండి. 2 స్పూన్లు రైస్ వేసి ఇప్పుడు మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం కూడా తీసుకుంటున్నాను. అరకిలో మినప్పప్పుకి అరకిలో బెల్లం అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది. మీరు కూడా బెల్లం పౌడర్ యూస్ చేస్తే కొంచెం బెటరు. లేదంటే ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు లాస్ట్లో బెల్లం కూడా వేసుకొని ఇంకొకసారి తిప్పుకోండి. ఇప్పుడు బెల్లం తరుగు కూడా వేసాను కదా. ముందుగా మనం మినప్పప్పు పౌడర్ చేసుకున్నాం కదా, మొత్తం బెల్లం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి కొంచెం ఎక్కువ తీసుకొని బాగా వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ లడ్డూల్లాగా చేసుకోండి. అంతే, సున్నుండ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే సున్నుండ, మినప సున్నుండలు అయితే రెడీ అయ్యి. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.